ఇల్లు తరాలుగా ప్రేమల్లో తడిసి మంచంలో నులకలా అల్లుకుపోయిన ఆప్యాయతలన్నీ ఆవిరై పతంగులన్నీ ఎగిరిపోతే ఉన్న ఫలంగా ఖాళీ అయిన ఆ ఇల్లు బోసిపోతుంది. తరాలుగా ప్రేమల్లో తడిసి మంచంలో నులకలా అల్లుకుపోయిన ఆప్యాయతలన్నీ ఆవిరై పతంగులన్నీ ఎగిరిపోతే ఉన్న ఫలంగా ఖాళీ అయిన ఆ ఇల్లు బోసిపోతుంది. గోడలు దిగాలు పడతాయి, కిటికీలు కన్నీరు కారుస్తాయి. గోడలు దిగాలు పడతాయి, కిటికీలు కన్నీరు కారుస్తాయి. అక్కడ మనుషులు నడిచిన నేలంతా తడితడిగా అవుతుంది. అందులో వాళ్ళ పాదముద్రలు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. ఇల్లు కేవలం గూడు కాదు, అనుబంధాల అల్లిక, అనుభవాల కలబోత. పండుగలు, పబ్బాలు, కేరింతలు, కోపతాపాలు కలిసి ఉండటమే ఇంటికి పునాది. ఇల్లెప్పుడూ బతుకు కాదు, మహావృక్షంలా. ఇల్లెప్పుడూ ఇరుకు కాదు, మహావృక్షంలా నీడనిస్తుంది, కంటి నిండా నిద్రనిస్తుంది, ఓ చిరునామానిస్తుంది. ఇల్లెప్పుడూ ఇరుకు కాదు, మహావృక్షంలా నీడనిస్తుంది, కంటి నిండా నిద్రనిస్తుంది, ఓ చిరునామానిస్తుంది. ఇంటి చుట్టూ సమిష్టి భావనతో గాలి సయ్యాటలాడుతుంది. ఇంటి ముందటి వేప చెట్టు, వెనకాల బాదం చెట్టు నీడనే కాదు నిమ్మలాన్ని ఇస్తాయి. ఇంటి ముందటి వేప చెట్టు, వెనకాల బాదం చెట్టు నీడనే కాదు నిమ్మలాన్ని ఇస్తాయి. కదిలిపోయిన కాళ్ళకి ఒత్తిగిలిన మనసుకి, కదిలిపోయిన కాళ్ళకి ఒత్తిగిలిన మనసుకి తనను తాను తెలుసుకోవటానికి, తమలోకే తాము చూసుకోవటానికి ఇల్లే నెలవు. అది మట్టిదైనా గూన పెంకులదైనా, అది మట్టిదైనా గూన పెంకులదైనా.